దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త పదిహేను అధ్యాయం పదకొండవ వచనం. నోట పడినది మనిషిని అపవిత్రపరచదు, కానీ నోట నుండి వచ్చినది మనిషిని అపవిత్రపరచునని వారితో చెప్పెను. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్దకు పరిసయ్యులు శాస్త్రులు వచ్చి, మీ శిష్యులు చేతులు కడుగుకొనకుండా భోజనం చేస్తున్నారు, ఎందుకు వారు పెద్దల పారంపర్యాచారమును అతిక్రమిస్తున్నారు అన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు కదా, మనిషిని నోటిలోనికి పోవునదంతా కూడా కడుపులోనికి వెళ్ళి బహిర్భూమిలో విడవబడుతుంది, కానీ మనిషిని నోట నుండి వచ్చేది హృదయములో నుండి వచ్చి మనిషిని అపవిత్రపరచునని దురాలోచనలు, అబద్ధ సాక్ష్యములు, నరహత్యలు, వ్యభిచారము, వేశ్యాగమనములు ఇవన్నీ కూడా హృదయములో నుండి వచ్చును. ఇవి మనిషిని అపవిత్రపరచును, కానీ చేతులు కడుగుకొనకుండా భోజనం చేయటం వలన మనిషి అపవిత్రపరచబడని ఎంతో గొప్పగా సెలవిచ్చారు. చూడండి, లోక జనులందరూ కూడా పైన ఉన్నటువంటి వాటిని శుద్ధి చేసుకొని పవిత్రముగా మార్చుకునేవారుగా ఉంటారు. కానీ వారి హృదయములో దేవుడు సహింపలేని కార్యములు ఎన్నో ఉన్నాయి కదా, వాటిని తొలగించుకొని హృదయాన్ని పవిత్రపరచుకోవాలనే ఆలోచన అటువంటి విధానము లోక మనుషుల్లో ఉండదండి. ఈ లోక ఆచారాలు, వ్యవహారాలు, ఈ లోక పై పైన శుభ్రాలు నిన్ను పరలోక రాజ్యములోనికి ప్రవేశపెట్టవు. కానీ నీ హృదయము దేవునికి ఇష్టముగా ఉండాలి. నీ హృదయములో దేవునికి విరోధమైన కార్యములన్నిటినీ కూడా తొలగించుకొని నీ హృదయములో దేవునికి చోటిచ్చినప్పుడు నీ హృదయములో దేవుడు నివసిస్తారు. నీ హృదయములో దేవుడు నివసించినప్పుడు నీ నోట నుంచి ఆ మంచి మాటలు, దేవుడికి ఇష్టమైనటువంటి మాటలు వస్తాయి, మనుషులకి మేలుకరమైనటువంటి మాటలు వస్తాయి. అలాగే నీ యొక్క జీవితం అనేక మందికి ఆదర్శకరముగా, అనేక మందిని దేవుని యొద్దకు నడిపించేదిగా ఉంటుంది. నీ యొక్క సమస్త జీవిత విధానం అంతా కూడా దేవునికి మహిమకరంగా ఉంటూ మరి దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశించే అవకాశం ఉంటుంది. కనుక పైన శుభ్రములు కాదు కానీ నీ హృదయాన్ని పరిశుద్ధపరచుకో. అప్పుడు దేవుడుకు ఎంతో నీకు దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డగా నీవు జీవిస్తావు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి పవిత్రపరిచి పరిశుద్ధపరచండి. వారిని వారి కుటుంబాల్ని దినమంతా ఎంతో కంచె వేసి కాపాడండి. వారి చదువులు యందు, ఉద్యోగములందు, వ్యాపారములందు, ఆరోగ్య విషయమందు, సమస్త విషయముల యందు వారికి తోడుగా ఉండండి. ఎవరైతే ఏ విషయం కొరకు ప్రార్థిస్తున్నారో ఆ విషయాలకి జవాబు దయచేయండి. ఆయన ఉపవాసం ఉంటున్న బిడ్డలకు శక్తి, బలము, ఆరోగ్యము దయచేయండి ఆయన. ఇదిగో తండ్రి నాయన, వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి శోధన ఏసునామములో తొలగిపోవునుగాక. ప్రతి రోగమును, ప్రతి అపవిత్రాత్మల అయ్యా తండ్రి దాడిని దూరపరచండి. ఈ దినమంతని ప్రజలకు తోడుగా ఉండి నడిపించమని ఏసు నామములో అడిగి వేడుకుంటున్నాం ప్రియపరలోక తండ్రి, ఆమేన్.